మా జిల్లాలో అంటే Nellore జిల్లాలో kavali పట్టణంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. వదిన మీద కన్నేసిన మరిది. ఇది రియల్గా జరిగింది. జరిగి 3 డేస్ అయింది. స్టోరీలోకి వెళ్లే ముందు మీరు కనుక ఇంతకుముందు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తి ఎండింగ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాము. Nellore జిల్లాలోని kavali పట్టణంలో ఒక కొత్తగా వేసిన లేఅవుట్లో ఇల్లు కట్టుకుని ఉంటున్నారు. వాళ్ళ పేర్లు శ్రీకాంత్ బిస్వాస్, హస్బెండ్ పేరు శ్రీకాంత్ బిస్వాస్, వైఫ్ పేరు హన్సికా బిస్వాస్. వీళ్ళిద్దరూ మొలల వ్యాధికి చికిత్స చేసుకుంటూ అక్కడ లేఅవుట్లో నివాసం ఉంటూ ఉండేవాళ్ళు. వీళ్ళకి బాగానే జరుగుతుండేవి, వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే శ్రీకాంత్ బిస్వాస్ వాళ్ళ పేరెంట్స్ వీళ్ళతోని కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళు చిన్నాన్న అంటే శ్రీకాంత్కి చిన్నాన్న వరసయ్యే అతని కొడుకు ఖాళీగా ఉంటున్నాడు, తన్ని మిమ్మల్ని మీకు ఏదైనా హెల్ప్ చేయమని అడుగుతున్నారు అని చెప్పేసరికి నయీన్ బిస్వాస్ తన్ని కలకత్తా నుంచి పిలిపించుకున్నారు. తను కూడా వీళ్ళ ఇంట్లోనే ఉండేవాడు. తన మరిదిని మంచిగానే చూసుకుంటుండేది హన్సికా బిస్వాస్. కానీ నయీన్ బిస్వాస్ మాత్రము వదిన అయ్యే హన్సికా బిస్వాస్ మీద కన్నేశాడు. తన్ని ఎప్పుడు టార్చర్ చేస్తూ తనకి కావాలని ఇలా చెప్పుకుంటూ ఉండేవాడు. తను వచ్చి శ్రీకాంత్ కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఇలా వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. తర్వాత మారిపోతారులే అనుకున్నారు. ఇది డిసెంబర్ 31. డిసెంబర్ 31న శ్రీకాంత్ బిస్వాస్ వాళ్ళ పేరెంట్స్ తిరుమలకి దర్శనానికి వెళ్ళారు. ఆ క్రమంలోనే డిసెంబర్ 31 పార్టీ చేసుకుందామని చెప్పి శ్రీకాంత్ బిస్వాసు, నయీం బిస్వాసు ఇద్దరు వాళ్ళ ఇంట్లోనే పార్టీ చేసుకున్నారు. శ్రీకాంత్ బిస్వాస్కి బాగా తాగించేసి పడుకోబెట్టాడు. ఈ క్రమంలోనే తర్వాత వెళ్ళేసి హన్సికా బిస్వాస్ దగ్గరికి వెళ్ళేసి తన్ని అటెంప్ట్ చేయడానికి వెళ్ళాడు. ఆమె ఖండించడంతో అక్కడే ఉండే రాడ్తో తల మీద మోదాడు. తను స్పృహ కోల్పోయింది అనుకుని ఇలా పొదల్లోకి తీసుకెళ్లి తన్ని అత్యాచారం చేసేసి అక్కడే పడేసి వచ్చేసాడు. మార్నింగ్ లేచిన తర్వాత శ్రీకాంత్ బిస్వాస్ హన్సికా బిస్వాస్ కనిపించకపోయేసరికి police కంప్లైంట్ ఇచ్చాడు. శ్రీకాంత్ బిస్వాస్ ఇంతకు ముందు ఇలా జరిగి ఉండడంతో నయీం బిస్వాస్ మీద డౌట్గా ఉంది అని చెప్పడంతో పోలీసులు తన శైలిలో విచారించగా నయీం బిస్వాస్ నిజానిజాలు చెప్పేశాడు, తనే చేసినట్టు. ఆ లేఅవుట్లో చుట్టుపక్కల హౌసెస్ ఏమీ లేకపోవడంతో అతనికి చాలా సులువైపోయింది. కానీ శ్రీకాంత్ బిస్వాస్కి తన ఇంట్లో రక్త మరకలు అవన్నీ కనిపించేసరికి డౌట్ వచ్చి police కంప్లైంట్ ఇచ్చారు. శ్రీకాంత్ నయీం బిస్వాస్ని చేరదీసినందుకు ఇంత చేశాడు నయీం బిస్వాస్. ఇది ముందే తెలుసుకుని ఉండుంటే, అతన్ని ఇంట్లో నుంచి పంపించేసి ఉండుంటే హన్సికా బిస్వాస్ బతికుండేది, ఆ పిల్లలకి తల్లి బ్రతికుండేది.
ఇలాంటి అక్రమ సంబంధాల కోసము, చిన్న చిన్న హ్యాపీనెస్ కోసము తన జీవితాన్ని జైలు పాలు చేసుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీకి అంతా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చాడు. ఇలాంటివి మాత్రం జరగకుండా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.